Aam Aadmi party Kakinada జిల్లా ఆధ్వర్యంలో అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండిస్తూ ధర్నా చౌక్ వద్ద నిరసన ఉపవాస దీక్ష నిర్వహించారు. ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఉగ్రవాదులు ఉండే సెల్లో వేయడం దారుణమని ఆమ్ ఆద్మీ పార్టీ జిల్లా కన్వీనర్ నరాల శివ, కాంగ్రెస్ పార్టీ కాకినాడ అభ్యర్థి చెక్క నూకరాజు పేర్కొన్నారు.
ఆమ్ ఆద్మీ పార్టీ కాకినాడ జిల్లా ఆధ్వర్యంలో అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టును ఖండిస్తూ ధర్నా చౌక్ వద్ద ఆదివారం నిరసన ఉపవాస దీక్షలను ఆమ్ ఆద్మీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇతర పార్టీలతో నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ప్రతిపక్షాలపై అక్రమ కేసులు బనాయిస్తూ జైలు పాలు చేయటం జరుగుతుందన్నారు. అరవింద్ కేజ్రీవాల్ అక్రమ అరెస్టు దేశవ్యాప్తంగా విపక్షాల ఐక్యత చాటుకుందని, జరగనున్న సార్వత్రిక పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో ఎన్డీఏ కూటమి చిత్తు చిత్తుగా ఇండియా కూటమి చేతిలో ఓడిపోతుందని భయపడి బలమైన నిజాయితీ గల నాయకులను జైలుకు పంపడం సరికాదని తెలిపారు. తక్షణమే ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ను విడుదల చేయాలని కోరారు.
అరవింద్ కేజ్రీవాల్ గారి అరెస్టు ఒక దారుణమైన పరిస్థితి. ఎందుకంటే కేడీనే మోడీ గారు రకరకాల యుక్తులతో వచ్చి ఇటు అన్ని పార్టీల్ని, అంటే అన్ని పార్టీలు ఎక్కడైతే ఎలక్షన్లో ముందడుగు వేస్తారో భయపడి వాళ్ళ యొక్క భావాల్ని, మనోభావాల్ని దెబ్బతీస్తూ ఈ అనేక పార్టీలు కూడా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇలాంటి దౌర్భాగ్యపు ప్రభుత్వాన్ని గద్దె దించేలా అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో ఈ రెండు ప్రభుత్వాలు, ఇటు వైఎస్ఆర్ కానీ అటు bjp ప్రభుత్వం కానీ రెండు విఫలమయ్యాయి కనుక ప్రతి ఒక్కరూ నోటు అనే ఓటు మీ దగ్గర ఒక పదునైన ఆయుధం ఉంది. ఆ ఆయుధంతో ప్రజలు మోడీకి ఇటు జగన్ సర్కార్కి తగిన బుద్ధి చెప్తారని మా పార్టీ తరపు నుంచి మేము ఆమ్ ఆద్మీ పార్టీకి మా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడూ సపోర్ట్గా నిలబడి వాళ్ళ వెనకాలే మేము ఉంటామని తెలియజేసుకుంటూ.
ఈరోజు దేశవ్యాప్తంగా కేజ్రీవాల్ గారి, మా పార్టీ నేషనల్ కన్వీనర్ శ్రీ అరవింద్ కేజ్రీవాల్ గారి అక్రమ అరెస్టుకు నిరసనగా ఇక్కడ ఏప్రిల్ 7వ తారీఖున మేమందరూ కూడా ఫాస్టింగ్ ప్రేయర్ అనేది చేయడం జరుగుతుందండి. ఇక్కడ దేశవ్యాప్తంగా అందరికీ కూడా కేజ్రీవాల్ గారికి జరిగింది అన్యాయం, అక్రమ అరెస్ట్ అని చెప్పి పూర్తిగా అందరికీ తెలుసు. ఆయన్ని తీసుకెళ్లి తీహార్ జైల్లో క్రూరమైన తీవ్రవాదులు ఉన్నటువంటి సెల్లో కూడా వేశారని చెప్పి ఈరోజు అనేక మాధ్యమాల్లో బయటికి వస్తుంది. ఆయన ఆరోగ్యం బాగోవాలని, ఆయన్ని త్వరగా బయటికి రావాలని చెప్పి ఆ కోదండరాముణ్ణి, ఆ బాలరాముణ్ణి కోరుకుంటూ ఈరోజు ఇక్కడ మేము నిరసన తెలియజేస్తున్నామండి. అదేవిధంగా మాకు సపోర్ట్ చేయడం కోసం అనేక మంది Congress party, CPM, CPI, UDF అనేటువంటి పార్టీల వాళ్ళు కూడా కేజ్రీవాల్ గారి హెల్త్ బాగుండాలని, ఆయన త్వరగా బయటికి రావాలని, ఆయన అరెస్ట్ కూడా అది చాలా అక్రమం అని చెప్పి సంఘీభావం తెలియచేయడానికి ఎంతోమంది వచ్చారు. ఖచ్చితంగా మా నాయకుడు అరవింద్ కేజ్రీవాల్ గారు త్వరలోనే నిప్పులా బయటకు వస్తారు.
ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అన్నలో చేస్తున్న కేజ్రీవాల్ అక్రమ అరెస్టుపై చేస్తున్న నిరసన కార్యక్రమంలో సంఘీభావం తెలుపుతున్నాను. ఈరోజు మోదీ ప్రభుత్వము ఎంత అవినీతిని అయితే పాల్పడుతుందో అవినీతిని అంతా బయటికి తెచ్చే నాయకులందరినీ కూడా అరెస్ట్ చేసి లోపలికి పంపించే విధానాలతో నడుస్తున్న మోదీ ప్రభుత్వాన్ని ధ్వంసం చేసే విధంగా మనం అందరం నాయకత్వంతో వహించాలని ఈ సందర్భంగా కోరి కోరి ప్రార్థిస్తున్నాను. అందరికీ.